ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఆనంతారం గ్రామంలో కార్మిక దినోత్సవం గ్రామ పెద్దలు, పుర ప్రముఖులందరి సమక్షంలో కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి ఈ ప్రపంచంలో ఏదైనా ఉన్నదానంటే గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం, మరి పంచభూతాల సాక్షిగా మళ్ళా వీటిని వినియోగించుకునేటువంటిది కార్మికుడు. ఏ ఏ రకమైనటువంటి కార్మికులైనా కానీ, వ్యవసాయ కూలీలు కానీ, భవన నిర్మాణ కూలీలు కానీ, హమాలి కార్మికులు కానీ, ఏ రంగంలో అయినా ఫ్యాక్టరీలు కానీ, పరిశ్రమలు కానీ, మరి కార్మికుడు లేనిది మనము ఏ పని మానవ మనుగడ కష్టం. మరి ఈ భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు తర్వాత మొక్కవలసిందంటే కార్మికునికే. మరి పహల్గాం ఉగ్రదాడిలో పర్యాటకుల మీద పైశాచికంగా పాకిస్తాన్ మూకలు, ఐఎస్ఐ తీవ్రవాదులు విచక్షణ రహితంగా అపం అపంశుభం ఎరగినటువంటి కార్మిక వాళ్ళ పర్యాటకుల మీద కాల్పులు జరిపి వాళ్ళను చంపినందుకు ఈ విషయాన్ని కార్మిక లోకమంతా మన ఆనంతారం గ్రామం తరఫున తీవ్రంగా ఖండించాలి, ఖండిస్తున్నాం. మరి ఇప్పుడు లింగం అన్నట్టుగా ప్రతిదానికి వెనకటి నుంచి పుట్టిన ఆచారాలు, సాంప్రదాయాలు అవి వట్టిగా పుట్టలేదు. మన ఊరు సంక్షేమం కొరకు, వాడ సంక్షేమం కొరకే పుట్టినాయి. మరి ఇప్పుడు అన్ని కులాలల్లో కానీ సంఘాలల్లో కానీ కట్టుబాటు ఉన్నది. ఇప్పుడు ఒక సపోజ్ మనకు పండుగ అయితే వెల్లిపురంలో, వల్లంపట్లలో కుండలు తెచ్చుకోం, మన జంగారెడ్డిపల్లి నుంచి వెళ్ళి తెచ్చుకుంటాం. మరి మన ఇంట్లో పండుగ అయితే మన ఊరోళ్ళే సపోర్ట్ చేయాలి, మన ఊరోళ్ళే సాకలి పని చేయాలి, మన ఊరోళ్ళే మంగళ పని చేయాలి. అదేవిధంగా కార్మిక సంఘం ఉన్నప్పుడు యూనిట్గా మీరు కూడా సంఘం తరఫున ఎవరన్నా గరీబోడు సరీబోడు ఉన్నప్పుడు ఒక పది పైసలు తక్కువ ఎక్కువ అన్నట్టుగా కొద్దిగా సానుభూతితోని పనులు చేయవలసినటువంటి సందర్భం ఉంటుంది. మరి వేరేటోళ్ళను వచ్చి మనం కట్టకుండా కూడా చేసుకోవచ్చు. మీ కార్మికులందరూ ఐక్యతగా ఉండి మరి పెద్దల దృష్టికి తెచ్చినా కానీ రేట్లు కూడా కొంత ఎలిజిబుల్ రేట్ల లెక్క మీరు పనిచేసినట్టయితే మీకు మా గ్రామస్తుల పూర్తి సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ, పుర ప్రముఖులకు, కార్మిక సంఘం అధ్యక్షులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మేడే సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.